Krishnamurti insights really remarkable. అందరూ ఆలోచిస్తారు, కానీ ఆలోచించే వారిలో కొందరి ఆలోచనల్లో ఒక డైనమిజం ఉంటుంది, ట్రుత్కి చాలా దగ్గరగా ఉంటుంది. కాస్త ఆలోచిస్తే నిజమే కదా అనిపించేంత స్టార్ట్లింగ్ లైట్ కలిగి ఉంటుంది ఆ స్టేట్మెంట్. సో కృష్ణమూర్తిది ఒక చిన్న స్టేట్మెంట్ దొరికింది, వెరీ స్మాల్, త్రీ మినిట్స్. అందులో ఒకానొక ఇన్సైట్ని పరిచయం చేశాడు, చాలా పవర్ఫుల్ ఇన్సైట్. ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నాడు. మనం రకరకాల ఉద్యోగాలు చేస్తున్నాం, లేకపోతే డబ్బు సంపాదిస్తున్నాం, మన జీవితాన్ని మనం వృధా చేసుకుంటున్నామా? What is it that life ఏమిటి అసలు అనే కాంటెక్స్ట్ విందాం ఒకసారి.
Understand death. To understand death, we must also inquire what is living,
So మరణాన్ని అర్థం చేసుకోవాలంటే మనం తప్పకుండా అర్థం చేసుకోవాల్సిన మరొక ఆస్పెక్ట్ లివింగ్ అనమాట. అంటే ఇప్పుడు దాని గురించే వస్తున్నాడు. Are we wasting our lifes? So life అంటే ఏంటో తెలిస్తే కదా మనం దాన్ని జీవించగలిగేది.
what is our life.
ఏమిటి మన జీవితం?
Are we wasting our life?
మన జీవితాల్ని మనం వృధా చేసుకుంటున్నామా? అంటే ఒక భయంకరమైన ర్యాట్ రేస్లో పడి అందరితో పోల్చుకుని డబ్బు కోసం వెంపర్లాడి ప్రతి పనికిరాని విషయానికి పీకులాడి, what is it human has been doing? అందరూ కాదు, అట్లీస్ట్ మెజారిటీ. ఇక్కడ ఆరు బయట మీటింగ్
By that word wasting, dissipating our energies in
ఒక మాట అన్నాడు. so dissipating our energies అన్నాడు. డిసిపేట్ అంటే వెదజల్లడం. సో మన శక్తిని వృధాగా అన్ని దిక్కులు వెదజల్లుతున్నామా?
various, various forms.
రకరకాలుగా.
Dissipating
so రకరకాలుగా వెదజల్లుతున్నాం.
by specialized professions.
ఇక్కడ తీసుకొచ్చాడు ఒక ప్రపంచానికి సంబంధించిన పదం. ప్రకృతిలో there is no profession. ప్రపంచంలో there are professions and you are identified with the professions. అందుకే అడుగుతారు ప్రపంచంలో, ఏం చేస్తావు బాబు, <laughs> ఏం చేస్తావని చెప్పకపోతే నువ్వెవడో తెలియదు. నువ్వు ఆల్రెడీ కళ్ళ ముందు కనిపిస్తున్నావు ఒక ఫిజికల్ రియాలిటీగా, but they don't care. In the world you have to be somebody, in the nature you are a nobody. So professions ఎక్కడొచ్చాయి? అందుకే I decide not to choose profession, because ప్రపంచంలో ప్రొఫెషన్కి వాల్యూ ఉంది, దాన్ని తీసి అవతల పెట్టేసి. నా దగ్గర విజిటింగ్ కార్డు ఉండదు ఒక టైంలో, I use to print on it absolute unprofessional అని పెట్టేవాడిని.
Are we wasting our whole existence, one life?
So మన ఎగ్జిస్టెన్స్ని, మన సంపూర్ణ జీవితాన్ని మనం వేస్ట్ చేస్తున్నాము.
Are we wasting it? People who are rich, they say, yes, we have accumulated our money, it has been with great pleasure.
So ఎవరైతే రిచ్ ఉన్నారో వాళ్ళు డబ్బు సంపాదిస్తూ వాళ్ళు హాయిగా చెప్తారు, మనీ ఎర్న్ చేయడంలో there is great pleasure. So అందరికంటే బెస్ట్ కారు, అందరికంటే బెస్ట్ బిల్డింగ్, అందరికంటే ఒక బెస్ట్ క్రూయిజ్, యాచ్, ఇట్లాంటివన్నీ ఉంటే ఒక ప్లెజర్ వస్తుంది మాకు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. క్రైమ్ని ప్లెజరబుల్గా చేసేవాళ్ళు ఉన్నారు. జైలుకి వెళ్తామని తెలిసి కూడా ప్లాన్ చేసుకుని స్కామ్ చేసి ఆ స్కామ్ న్యూస్ టీవీలో అక్కడిక్కడ వస్తే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకు? సంహౌ నేను గుర్తింపబడాలనుకున్నాను, గుర్తింపబడ్డాను. సో ఇట్లాంటి రుగ్మతలన్నీ ఉన్నాయి.
Or if you have certain talent. Talent is a danger to, to a religious life.
అని చెప్పాడు ఒక ఇంపార్టెంట్ మాట, నిజంగా దిమ్మ తిరిగిపో. అండ్ అతను చెప్తున్నది hundred percent truth. So meditation అనేది టాలెంట్ కాదు. ఇది నేను ఒక చిన్న గ్రూప్ ఆఫ్ పీపుల్ మధ్యన మాట్లాడుతున్నప్పుడు చెప్తే వాళ్ళు ఆల్మోస్ట్ నన్ను ఎలగొట్టేంత పనిచేశారు. Because truth అట్లాగే ఉంటుంది. టాలెంట్ అంటే పాడడం ఒక టాలెంట్, నువ్వు దాన్ని పాలిష్ చేసుకోవచ్చు. బట్ మెడిటేషన్ అనేది టాలెంట్ కాదు. అంటే నేను కూర్చొని కూర్చొని కూర్చోవడం అలవాటు కావడం కాదు మెడిటేషన్.
నీవు పైన ఉంటావు when there is talent, you are talented. మెడిటేషన్లో నీవు పైన లేవు, you are not there, you just become the facilitator of that experience. So అందుకే కృష్ణమూర్తి చెప్తున్నాడు, టాలెంట్ అనేది రిలీజియస్ లైఫ్కి, రిలీజన్ అంటే మళ్ళీ హిందూ, క్రిస్టియన్, బైబిల్, ఇస్లాం అట్లా కాదు, ట్రూ రిలీజియస్ లైఫ్కి ఉపయోగపడదు. Because అది అడ్డుపడుతుంది. ఎందుకో చెప్తున్నాడు,
Talent being that which is a gift,
ఏదో ఒక బహుమతి టాలెంట్ అని.
faculty, an aptitude, an aptitude in a particular direction,
An aptitude in a particular direction. Aptitude అనే పదం చాలా మంచి పదం. యాప్టిట్యూడ్ అంటే యోగ్యత. సో ఏదో ఒక డైరెక్షన్లో నీకు ఒక యోగ్యత వస్తుంది. అందుకే British Britain's Got Talent, India's Got Talent, ఎందుకు అంత ఉవ్విళ్ళు ఊరుతారు, సెలబ్రిటీస్ వస్తారు, దాన్ని ప్రపంచం అంతా టెలికాస్ట్ చేసి ఒకానొక మెకానిజం ఉంది. ఒక్కసారి నువ్వు ఆ వేదిక మీద వచ్చావు అనుకో, you will be introduce to this world. అందుకే దానికోసం అంత తహతలాడతారు. టాలెంట్ ఉన్న వాడంతా ఆనందంగా ఉంటారన్న దాఖలా లేదు. Absolutely no. ప్రపంచంలో గ్రేటెస్ట్ టాలెంట్స్ ఉన్న వాళ్ళు గ్రేటెస్ట్ మిజరీస్ని అనుభవించారు. ఏమీ లేని వాడు హ్యాపీగా ఉన్నాడు. Because లైఫ్ని అర్థం చేసుకున్న ఒక ప్యాటర్న్ని you know you have to establish. అంటే how to look into life. అంటే ఇవన్నీ మిస్కాన్సెప్షన్స్. డబ్బు ఉంటే బాగుంటాను, టాలెంట్ ఉంటే, that's what Krishnamurti say.
which is specialization.
Specialization
Specialization is a fragmentary process.
ఎట్లాంటి మాట అన్నాడు అసలు. స్పెషలైజేషన్, ఏదో ఒక రంగంలో విశేషమైన నీకు ఒక టాలెంట్ కలిగి ఉన్నావా, నీ మైండ్ ఫ్రాగ్మెంట్ అయిపోతుంది. అంటే you are not an unified person. అది ఫ్రాగ్మెంటరీ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాడు. ఎంత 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 ప్రఫౌండ్ ఉంది ఈ స్టేట్మెంట్, చాలా ప్రఫౌండ్ స్టేట్మెంట్ అది. అంటే ఆలోచిస్తేనే, లేకపోతే ఎందుకు ఇదంతా.
So one must ask uh, oneself whether one is wasting one's life.
So ఎవరికి వాళ్ళే ఎంక్వైరీ చేసుకోవాలి. వీటన్నిటి వెంట పడి నేను నిజంగా ఏమైనా చేస్తున్నానా లేదా వేస్ట్ చేస్తున్నాను? Is actually stressing that point. వింటున్న వాళ్ళందరూ జస్ట్ విని వెళ్ళిపోతారు అంతే. కాశీ మజిలీ కథ కృష్ణమూర్తి బలి చెప్పాడు, ఎవ్వరు చెప్పింది ఎవ్వరికి ఎక్కదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్న స్థితి, ఆ మానసిక స్థితిలోంచి వచ్చే మాటలు వేరే మానసిక స్థితిలో ఉన్న వాళ్ళకి అర్థం కావు. ఎగ్జాంపుల్, ఆల్బర్ట్ ఐన్స్టీన్ హఠాత్తుగా థియరీ ఆఫ్ రిలేటివిటీ మాట్లాడితే స్కూల్లో పిల్లలంతా ఫిజిక్స్ చదువుకుంటారు. Doesn't mean that they understand physics. ఆ డెప్త్ అర్థం చేసుకునే అంటే ఆల్మోస్ట్ ఐన్స్టీన్ లాంటి ఒకనొక మైండ్ ఉన్నప్పుడు అది కోరిలేట్ అవుతుంది. సో ఎట్లయితే క్రికెట్ బాల్ వేస్తే బౌన్స్ అవుతుందో, ఈ జ్ఞానోదయం పొందిన లేదా మైండ్ దొబ్బిన లేదా మైండ్ని సర్జరీ చేసుకున్న లేదా మైండ్ని జీరో చేసుకున్న ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, లేదా అకారణంగా ఆనందంగా బతికేవాళ్ళు, వాళ్ళు చెప్పే మాటలు బౌన్స్ అవుతాయి because they are living in a different plane. నువ్వు ఎక్కడుంటావో అక్కడి నుంచే చెప్తావు, అది అది క్లియర్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు శిఖరం మీద ఉండి అక్కడి నుంచి రిపోర్ట్ చేస్తావు ఎలాగ అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న చిక్ అదే.
You may be rich, you may have all kinds of faculties, you may be a specialist, great scientist or businessman.
ప్రపంచంలో ఉన్న కేటగిరీస్ చెప్తున్నాడు, great scientist, business man.
At the end of life, has the, all that been a wastage? All this travail, all this sorrow, all the tremendous anxiety, insecurity,
So మనిషి అనుభవించే రకరకాల యాంగ్జైటీస్, ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ రావడానికి కారణం ఏమిటి అంటే మనం జీవిస్తున్న జీవన విధానమే. తద్వారా మనం జీవితాన్ని జీవిస్తున్నామా, వృధా చేస్తున్నామా? ఫర్ ఎగ్జాంపుల్, వృధా అనే పదాన్ని ఎట్లా అర్థం చేసుకో? డబ్బులున్నాయి, దాన్ని నేను చింపి ఇట్లా ఫ్లవర్స్ లాగా తయారు చేసి డెకరేట్ చేశాను. అప్పుడు ఎవరైనా అంటే డబ్బు వృధా చేస్తున్నావు. సో డబ్బు విలువ తెలుసు కాబట్టి వృధా చేసినట్టు తెలుస్తుంది. జీవితం అంటే తెలిస్తే కదా అది మనం వృధా చేస్తున్నామా లేకపోతే సరిగ్గా వాడుకుంటున్నామా తెలిసేది.
the foolish illusions that man has collected, has all that been a waste?
You may have power, position.
జీవితాన్ని దేనికోసం వృధా చేస్తున్నాం? అందరిలో గొప్ప అనిపించుకోవడానికి, పవర్ఫుల్ అవ్వడానికి, ఒక పొజిషన్ కోసం. అక్కడ ఆగింది. సో ప్రపంచంలో ఒక కామన్ డెఫినేషన్ ఏమిటి అంటే అందరూ అంగీకరించే definition, what is life? Achieve something. అక్కడ అక్కడ ఆగిందంతే. కానీ రియల్ క్వశ్చన్ ఏంది? Are we really achieving something or మనం అచీవ్మెంట్ చేస్తూ are we losing something?
At the end of it, what?
ఏమిటి? సరే,
Serious
ఇది కృష్ణమూర్తి చివరి రోజుల్లో ఇచ్చిన ఒక టాక్ ఇది. ఎంత ఇన్నోసెంట్గా అడుగుతున్నాడు. సరే, ఇన్ని చేసావు బట్ ఏమిటి, why? So we have to separate. ఒకవేళ సపరేట్ చేయవలసి వస్తే మెడికల్ సైన్సెస్ లేకపోతే టెక్నాలజికల్ సైన్సెస్ అది పక్కన పెట్టి, మనిషి ఇప్పుడు అది ఒక మానవ సమాజం మొత్తానికి ఉపయోగపడే దానికోసం కొందరు ప్రయత్నం. ఇప్పుడు మొబైల్ కనుక్కున్నది వాడొక్క ఫ్యామిలీ వాడుకోవాలని కాదు, the whole universe is using. కానీ చాలా వరకు మనిషి ఏవైతే కోరుకుంటున్నాడో అది వెరీ పర్సనల్. అట్లాంటి వాటి గురించి ఆలోచించాలి.
question that one must ask oneself.
So మేము మనల్ని మనం అడుక్కోవాలి ప్రశ్న.
Another cannot answer this question except yourself.
Another so another cannot answer this question I know except yourself అని ముగించాడు.
We are saying we are we.
So అంతే. సమ్మరీ ఏమిటి? మనం మన ఈగో బూస్టప్ చేసుకోవడం కోసం రకరకాల ప్రయత్నం చేస్తున్నాం. సరే, నిన్ను వంద మంది గుర్తించారు, నువ్వు కోటి రూపాయలు సంపాదించు, what next? One question. ఇవేవీ లేకపోతే what is your existence? అంతవరకే. ఇక్కడి నుంచి కృష్ణమూర్తి గారికి నమస్కారం, అలాగే విన్న మీ అందరికీ. హరి సరస్వతి.